హాయ్ ఫ్రెండ్స్, వినాయక చవితి వచ్చేసింది. వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి ఇంట్లో సామాన్లు క్లీనింగ్ అనేది చేసుకోవడానికి అనేది లిక్విడ్ కోసము ట్రై చేస్తూ ఉంటారు కదా. ఒక వంద రూపాయలతో మనం ఇంత మంచిగా లిక్విడ్ అనేది తీసుకోవచ్చు, చాలా బాగా క్లీన్ అవుతుంది. Welcome back Latha Chandra cooking channel and temple videos. చూడండి, నేనైతే ఒక ఇరవై రూపాయలకి అనేది నిమ్మకాయలు తీసుకున్నానండి. ఇరవై రూపాయలకి మినిమం ఒక ఇరవై ఐదు నిమ్మకాయల దాకా వచ్చి ఉంటాయన్నమాట. ఆ నిమ్మకాయలు అనేది మనము ఒక రెండు రెండుగా కోసు కట్ చేసుకుంటున్నాను. ఈ లిక్విడ్ అనేది మనకు ఎన్ని రోజులున్నా కానీ చెడిపోదండి. మనకు రోజులు గడిచే కొంది ఇంకా బాగా అనేది పనిచేస్తుంది. ఈ లిక్విడ్ అనేది ఒక్కసారి చేసుకుంటే మనం సంవత్సరం అంతా అనేది వాడుకోవచ్చు. నిమ్మకాయలు అనేది ఇలా అనేది కట్ చేసుకోండి. కట్ చేసుకునేసి మనమైతే ఒక రెండు గ్లాసులు వాటర్ అయితే తీసుకోండి. ఆ రెండు గ్లాసుల వాటర్లోకి ఈ నిమ్మకాయలంతా తీసుకుని కట్ చేసుకునేసి వేసేసుకోండి. మనకు నిమ్మకాయ ఫ్రెష్గానే ఉండాలి అని అయితే ఏం లేదండి. కొద్దిగా బాగా మాగిపోయిన నిమ్మకాయలైనా కానీ వాడుకోవచ్చు. చూడండి, ఉప్పు అనేది ఒక రెండు గుప్పెళ్ళు అనేది వేసుకోండి. రెండు గుప్పెళ్ళు వేసుకున్నా కానీ ఏం కాదు, మనకు ఇంకా బాగా పనిచేస్తుంది అన్నమాట. చూడండి, ఉప్పు నిమ్మకాయలు అనేది మనం ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా పొయ్యి మీద అనేది కుత కుత అనేది ఉడకనిద్దామండి. చూడండి, మనకు నిమ్మకాయ అనేది ఇలా కొద్దిగా తొపకతో సహా మనకు కొద్దిగా మెత్తబడాలన్నమాట. మరీ మెత్తగా ఏమవ్వదు, కొద్దిగా వరకు మెత్తపడుతుంది. చూడండి, ఈ విధంగా అయితే ఉడికింది కదా. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిస్తానండి. చూడండి, మనకు నిమ్మకాయలో ఉండే గుజ్జుతో సహా మనకు మెత్తగా వచ్చేస్తుందండి. చూడండి, ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత మిక్సీలోకి అనేది మిక్సీ జార్లోకి ఈ రసం తీసేసి వాటర్ తీసేసి ఉత్త ఈ నిమ్మకాయ దెబ్బలు మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకుని గ్రైండ్ చేసుకుందాం. ఇలా కొద్ది కొద్దిగా అనేది మిక్సీ జార్లోకి వేసుకునేసి గ్రైండ్ చేసుకోండి. ఇలా అయితే మనకు మెదిగింది కదా. ఇప్పుడు మన గిన్నెలో అయితే ఉండే వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్సీలో అనేది వేసుకోండి. కొద్దిగా ఇలా అనేది వస్తుందన్నమాట. ఈ చెత్తనంతా అవాయిడ్ చేసేసేయండి, తీసేసి తీసేసేయండి. ఉత్త మనకు ఆ వాటర్ మాత్రమే స్కై ఒక వడగట్టేదాన్ని తీసుకొని అంతా స్ట్రైన్ చేసుకునేసేయండి. నీట్గా అనేది పిండి పక్కకు పెట్టేసేసేయండి. ఇటువంటి వీడియోస్ మన ఛానల్లో అయితే చాలా అయితే ఉన్నాయండి. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అనేది మన ఛానల్లో అనేది వస్తూ ఉంటాయి. కంపల్సరీ ఖచ్చితంగా మన ఛానల్ అనేది చూడండి. మంచి కంటెంట్ ఉంది, బాగా చేస్తుంది అని మీకు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని అనేది ఎంకరేజ్ చేయండి. చూడండి, వడగట్టి ఇంత నీట్గా జ్యూస్ ఇలాంటి క్రీమ్లు అనేది తీసి పెట్టుకోండి. చెత్త అంతా నేను పక్కకి అవాయిడ్ చేసేసానండి. ఇప్పుడు మనం ఇది తీసుకున్న దాంట్లోకి ఇప్పుడు దీంట్లో మనం వెనిగర్ అనేది వాడుకుందామండి. వెనిగర్ అనేది నేను కాల్ లీటర్ అనేది వేస్తున్నాను అనమాట. హాఫ్ లీటర్ ఇంతకుముందు వాడున్నాను, ఇప్పుడు ఇంకొక హాఫ్ లీటర్, అంటే మొత్తం హాఫ్ లీటరే, దాన్ని సగం సగంగా రెండు సార్లు డివైడ్ చేశాను అనమాట. ఈ వెనిగర్ అంతా మొత్తం వేసేసేయండి. కాల్ లీటర్ వెనిగర్ అయితే చాలు, చిన్న బాటిల్. అలాగే విమ్ లిక్విడ్, విమ్ లిక్విడ్ అనేది మనం తీసుకునే నిమ్మకాయలను బట్టి ఉంటుందండి. నేనైతే ఒక ఇరవై రూపాయల వరకు ఈ విమ్ లిక్విడ్ అనేది వేసుకున్నాను అనమాట. ఆ విమ్ లిక్విడ్, ఈ వెనిగరు, ఉప్పు, నిమ్మకాయలు ఇవంతా వేసిన తర్వాత ఇట్లా క్రీమీ టెక్చర్లో అనేది మనకు లిక్విడ్ అనేది ఫామ్ అవుతుంది అనమాట. ఇదే అనమాట మనం గిన్నెలకు వాడుకునే లిక్విడ్. మనం వేస్ట్గా మనం షాంపూ బాటిల్స్ ఉంటాయి కదండి, షాంపూలు వాడుకున్న బాటిల్స్ అవంతా ఉంటాయి కదా, అటువంటి బాటిల్స్ అనేది స్పేర్ బాటిల్స్ అనేది పడేయబాకండి. ఇట్లా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నారంటే మనం హోమ్ మేడ్ షాంపూలు కానీ ఇట్లా విమ్ లిక్విడ్స్ కానీ ఇట్లాంటివంతా అనేది మనం తయారు చేసి పెట్టుకొని వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఈ డబ్బాలోకి అయితే వాడుకుంటున్నాను అనమాట. చూడండి, మనం తీసుకున్న ఐటెం అనేది మూడు బాటిల్స్కి వచ్చింది. కొద్దిగా బాటిల్స్కి అనేది ఫుల్గా అనేది పోయిబాకండి, ఎందుకంటే మనకి లెమన్ కదా, అంతా లెమను ఇవి ఉండేది ఏంటంటే కొద్దిగా గ్యాస్ ఫామ్ అవుతుంది అంటే కొద్దిగా తక్కువ తక్కువగానే పోసుకోండి. నాకైతే ఇట్లా మూడు బాటిల్స్కి వచ్చింది. కొద్దిగా చూడండి, మనకు ఇది ఒక గంటె కూడా లేదు. దీంతో నేను మీకు నాలుగు ఐటమ్స్ అనేది నేను నీట్గా తోమి చూపిస్తాను ఎంత తక్కువ పడుతుందో. ఊరికే అట్లా ముంచి చూడండి, అట్లా ఊరికే ప్రెస్ చేయండి చాలు. మీరు గట్టిగా కానీ దుద్దబడలేదండి, ఊరికే ఆ స్క్రబ్బర్తో అట్లా పైన అలా అన్నారంటే చాలు అనమాట, మీకు తెల్లగా అనేది వచ్చేస్తాయండి గిన్నెలు అనేది. చూడండి, ఫస్ట్ టైం ఫస్ట్ సారి మీరు అవి చూసినప్పుడు గిన్నె ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది మీరే నాకు కామెంట్ చేసి చూడండి. మీ కంటి ముందే నేను చేస్తున్నాను అనమాట. అలాగే చూడండి, వెండి, ఇత్తడి, రాగి ప్రతి ఐటెంకి అనేది ఇది క్లీనింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. మనకు ఆ గీతల్లో ఉండే నలుపు కూడా మనకు పోతుందనమాట. మనం కష్టపడని అవసరం లేదండి. ఒక్క పది నిమిషాల్లో మన గిన్నెలు మొత్తం, దేవుడి సామాను మొత్తం అనేది మనం క్లీన్ చేసుకోవచ్చు అనమాట. అంత తేలిగ్గా అనేది మనం క్లీనింగ్ అనేది అయిపోతుంది. ఇప్పుడు నేను మీకు గ్లాసులు కూడా చూపిస్తాను చూడండి, ఎంత నీట్గా అసలు చూడండి గ్లాస్ ఎంత గట్టిగా ఉందో కదా. ఊరికి అలా పట్టు చూడండి, అలా అనగానే ఎంత క్లీన్గా వచ్చిందో. అసలు నేను దుద్దను కూడా దుద్దడం లేదు, ఊరికి అలా టచ్ చేస్తున్నాను. అంత నీట్గా అనేది మీకు క్లీన్ అయిపోతుంది అనమాట. ఇలా నీట్గా క్లీన్ చేసుకోవడానికి మనం శ్రమ లేకోకుండా ఒక్క వంద రూపాయలు ఖర్చు పెట్టుకునేసి మనం చేసుకున్నామంటే అంటే ఇది ఇటువంటివి అనేది చాలా చాలా అనేది మనకు ప్రతి ఒక్కరికి వంటింట్లో దేవుడింట్లో సామాన్లకు అనేది ప్రతి ఒక్కరికి యూస్ అవుతాయండి. దేవుడింట్లో ప్రతి ఒక్కరు ఇత్తడి సామాన్లు అనేది వాడతారు కదా, ఆ ఇత్తడి సామాన్లకు అనేది ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ లిక్విడ్ అనేది ప్రతి ఒక్క మహిళకి ఉపయోగపడే వీడియో. ఈ వీడియో ప్రతి ఒక్కరూ చూడండి, ఎంకరేజ్ చేయండి. ఇలా చేసుకొని మీరు ఉపయోగించి చూడండి ఎంత బాగా పనిచేస్తాయి. మీ ముందే ఇప్పుడు నేను కడిగి కూడా చూపిస్తాను. నేనైతే ఎటువంటి ఇది కెమికల్ వాడలేదండి. చూడండి, మీ ముందే కడిగి కూడా చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా వచ్చింది కదా. ఈ కలర్ అనేది మనకు ఇలాగే ఉండాలి అని ఒక వారం పది రోజులు ఉండాలి అనుకున్నప్పుడు కొద్దిగా అనేది పీతాంబరి పౌడర్ ఉంటుంది కదండి, పీతాంబరి పౌడర్తో కొద్దిగా ఊరికే పైన జస్ట్ ఊరికే అలా అలా దుద్దామంటే మనకు ఆ కలర్ అనేది అలాగే ఉంటుందండి. అంటే మినిమం పదిహేను రోజులకు ఒకసారి మనం నెలలో పదిహేను రోజులకు ఒకసారి క్లీనింగ్ చేసుకుంటే చాలన్నమాట. ఊరూరిని అనేది క్లీనింగ్ చేసుకునే అవసరం లేదు, అంత నీట్గా వస్తాయి, పర్ఫెక్ట్గా అనేది ఉంటాయండి. చూడండి, పీతాంబరి పౌడర్ అనమాట ఇది. ప్రతి ఒక్కరికి తెలిసిందే, మన దేవుడింటి సామాన్లకి వంటింటి సామాన్లు ప్రతి ఒక్కరు వాడుతూ ఉంటారు. ఈ పీతాంబరి పౌడర్ని నేను జస్ట్ కొద్దిగా అనేది వాడుతున్నాను, జస్ట్ కొద్దిగా అనేది వాడుతున్నాను అనమాట. చూడండి, చేతితోనే ఊరికే అట్లా చూడండి, త్రీ ఫింగర్స్ తీసుకున్నాను. చూడండి, ఊరికే అలా అనేది దుద్దుతున్నాను. మీకు ఎంత నీట్గా వచ్చేస్తుందో చూడండి. అస్సలు కలర్ అనేది అలాగే ఉంటుందండి. ఇలా నీట్గా క్లీన్ చేసుకోండి. నేను చెప్పేది కదండి, మీరే ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు నిమ్మకాయలు ఉడకబెట్టుకోవాలి, మాకు కష్టంగా ఉంది అంటే నిమ్మకాయలు ఉడకబెట్టుకొని కానీ అవసరం లేదండి. కొత్త నిమ్మకాయలు జ్యూస్ చేసి పెట్టుకోండి. ఆ జ్యూస్లోనే నేను చెప్పిన ప్రోడక్ట్స్ అంతా కలుపుకోండి, మీకు అంత బాగా పనిచేస్తుందండి. నేనైతే ఆ నిమ్మకాయలో పిప్పి కూడా ఎందుకు పోవాలి అన్నట్టుగా నేను ఉడకబెట్టాను అన్నమాట. మీరు నిమ్మకాయ రసంతో కూడా చేసుకోవచ్చండి ఇంకా ఈజీగా. చూడండి, ఇలా నీట్గా అనేది సామాన్లు అంతా అనేది జస్ట్ హాఫ్ అన్ అవర్లో మీ దేవుడింట్లో సామాన్లు ఏవేవైతే ఉన్నాయో అవంతా మొత్తం క్లీన్ చేసుకోవచ్చు. అలాగే మీకు దేవుడిలలో చిన్న చిన్న దేవుడి విగ్రహాలు అనేది ఉంటాయి కదండి, వాటికి కూడా వేసుకోవచ్చు అండి. ఏమి కాదు, ఎందుకంటే మనం దీంట్లో మనం ఎటువంటి కెమికల్ వేయడం లేదు. మొత్తం మనం వేసుకునేది ఏంది, నిమ్మకాయ, సాల్ట్ ఇవే కాబట్టి దేవుడి సామాన్లు కూడా మనం వాడుకోవచ్చు అన్నమాట. మనము వెజిటేరియన్ గిన్నెలు నీసు వాసన వస్తూ ఉంటుంది కదా, అటువంటి నీసు వాసన పోయేదానికి కూడా ఇది అనేది కొద్దిగా అనేది వేసుకొని కడిగి చూడండి, ఆ స్మెల్ అనేది నీసు వాసన అనేది పోతుందన్నమాట. ఎంత నీట్గా అనేది మనకు ఉపయోగపడతాయి. చూడండి, ఇట్లా కడుక్కునేసిన తర్వాత వెంటనే ఒక గుడ్డ తీసుకొని, పొడి గుడ్డ తీసుకునేసి నీట్గా తుడిచేసేయండి. ఎందుకంటే ఆ పులుపు అనేది మనకు చుక్కలు చుక్కలు పడే అవకాశం ఉంటుందన్నమాట. దానికనేది గుడ్డతో నీట్గా తుడిచేసి ఫ్యాన్ గాలికి ఆరనిచ్చి ఒక కవర్లో పెట్టేసి మీరు ఎక్కడైతే పెట్టుకుంటారో ర్యాక్లలో ఆ ర్యాక్లో అనేది పెట్టేసేయండి. పదిహేను రోజుల వరకు ఖచ్చితంగా చెప్తున్నాను అండి, పదిహేను రోజుల వరకు మీకు ఐటెం అనేది బ్లాక్ అవ్వనే అవ్వదు. ఖచ్చితంగా మీరు వాడుకొని మీరు లోపల పెట్టుకునేటప్పుడు ఖచ్చితంగా ఇలా చేసి పెట్టుకోండి. మీకు ఐటెం అనేది ఎప్పుడు తీసినా కానీ, ఎప్పుడు మీరు కవర్లోంచి తీసినా కానీ ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రెష్గా మీరు అలాగే వాడుకోవచ్చు. వాడేసిన తర్వాత మీరు మళ్ళీ నీట్గా కడిగేసి ఇలా క్లీనింగ్ చేసి పెట్టేశారంటే మళ్ళీ మనకు నెక్స్ట్ టైం అనేది మనకు వెతుక్కోకుండా దేవుడి దగ్గర అనేది వాడుకోవడానికి అనేది ఉపయోగపడుతుంది అన్నమాట. మనం జస్ట్ ఒక్కసారికే మనకి ఎంత నీట్గా వచ్చాయంటే మనం ఖర్చు పెట్టింది ఎంత అండి, హండ్రెడ్ రూపీస్ ఖర్చు పెట్టుంటామండి. హండ్రెడ్ రూపీస్కి మనకి ఎంత మంచిగా లిక్విడ్ అనేది ఫామ్ అవుతుంది, తయారు చేసుకోవచ్చు. ఇది సంవత్సరం రోజులైనా కానీ ఎక్కడికి చెడిపోదండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడేది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా బాగా పనిచేస్తుంది. ఒక్కసారి అయితే వాడి చూడండి, మీరే మీకే మీరే చెప్తారు చాలా బాగా పనిచేసిందా అంటే అని చెప్పి చెప్తారనమాట. అంత బాగా పనిచేస్తుంది. మన వీడియో అయితే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మంచిగా ఒక మోటివేషన్గా ఒక కామెంట్ అనేది ఇచ్చుకోండి.
చూడండి, ఇంత మంచి ప్రోడక్ట్ మీకు ఎక్కడా దొరకదంటే ఏ వీడియోలో కూడా మీకు ఎవరు చూపించ.